చేయకుండా అయితే మనం అయితే ఓపెన్ చేద్దాం. ఓ! అబ్బా, యానిమేషన్ సావు కొట్టాడు గైస్. అసలు ఆ ఫ్రాగ్ అసలు యానిమేషన్ ఎలా క్రియేట్ చేశాడో, యానిమీలో ఎలా ఉందో అలాగే క్రియేట్ చేశాడు. సేమ్ 200 టోకెన్స్ వచ్చేసినాయి. మనం అయితే ఎక్స్చేంజ్ అయిపోతున్నాం. ఓ సెకండ్ బండిల్ కూడా అయితే వచ్చేసింది గైస్.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అబ్బా అబ్బా, యానిమేషను నైస్ ఇచ్చాడు గైస్. అసలు అదే కొన్నాం. ఓ అబ్బా, ఏముందన్న యానిమేషను మీకోసం. సో అలాగే మేము నరుటో బండిలు కూడా తిప్పేసాను గైస్ నేను, అది అనుకోకుండా అయితే తిప్పడం జరిగింది. సో చూడండి గైస్, ఇదే బండిల్.
గాయ్స్ వీడొచ్చింది గాయ్స్.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
గాయ్స్ వీడొచ్చింది గాయ్స్.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
Back guys, welcome back to new video. So ఈ వీడియో క్లిప్ వచ్చేసి నేనైతే బయట ఉన్నప్పుడు అయితే రికార్డ్ చేశాను. సో మీకైతే అంత క్లారిటీ ఉండదు. సో మీకు యానిమేషన్ అయితే చూపిస్తా చూడండి.
గాయ్స్
అసలు ఆ యానిమేషన్ అయితే మామూలుగా ఇవ్వలేదు, అసలు సూపర్ ఇచ్చాడు ఫ్రీ ఫైర్. అసలు ఏమన్నా యానిమేషన్లు దింపుతున్నాడు రోజు రోజుకి, మన డైమండ్లు కూడా అలాగే తీసుకుంటున్నాడు.
అబ్బా ఏమన్నా యానిమేషన్ అయ్యా, సావు కొట్టాడు. మనం చూద్దాం అసలు యానిమేషన్ ఎలా ఉందో. మళ్ళీ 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 యానిమేషన్ చాలా అంటే చాలా బాగా ఇచ్చాడు. Nice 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 nice.
So guys, మనమైతే లేట్ చేయకుండా స్పిన్నింగ్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనం అయితే జిరాయా బండిలు అయితే ఇచ్చారు కాబట్టి జిరాయా బండిలు వేసుకుని అయితే స్పిన్ చేయబోతున్నాం. సో గాయ్స్, ఫస్ట్ ఈవెంట్ వచ్చేసి మనమైతే ఇవాళ కకాషి బండ్లు అయితే ఉంది కదా, కకాషి బండ్లు అయితే తీసుకోబోతున్నాం. సో చూడండి గైస్, అసలు యానిమేషన్ ఏమన్నా ఇచ్చాడు కకాషి బండ్లు. అసలు ఆ గ్రీన్ బండిల్ కానీ హెయిర్ స్టైల్ కానీ అసలు నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ డిమాండ్స్లో ఇచ్చినట్టు ఇస్తాడు అనుకున్నాను గైస్, కానీ పర్లే యానిమేషన్ బాగుంది. సో మనమైతే ఇప్పుడైతే పని చేయబోదాం.
అలాగే ఇంకా ఏమున్నాయి దీంట్లో, మనమైతే బ్యాక్ ప్యాక్ అయితే ఎక్స్చేంజ్ చేసాం, బ్యాక్ ప్యాక్ అలాగే గన్ క్రేట్స్ ఇంకా అయితే ఏమి ఇవ్వలే. సో మనం ప్రస్తుతానికి బండ్లు అయితే ఒకటే తీద్దాం. సో మనమైతే కొన్నాం. అబ్బా ఏముందన్న యానిమేషను బా. మనమైతే ఇదైతే ఓపెన్ చేయొద్దు, తర్వాత అయితే ఓపెన్ చేద్దాం. మీకు వీడియో లాస్ట్లో అయితే బండిల్స్ అన్నీ ఒకేసారి ఓపెన్ చేసి చూపిస్తా. అబ్బా అబ్బబ్బా
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అసలు మనకున్న హ్యాపీనెస్ కన్నా మన పెట్టుకున్న హ్యాపీనెస్ ఎక్కువ. అసలు చాలా ఆనందపడుతుంది మన పెట్ట అయితే. సో గైస్ బండిల్ అయితే చూపిస్తాను మీకు వాలెట్లో ఇదిగోండి గైస్. అసలు బండిలు ఫస్ట్ నుంచి తీద్దాం తీద్దాం అనుకుని అసలు లేట్ అయిపోయింది గైస్, అందుకే లాస్ట్ రోజు అయితే తీయడం జరిగింది ఇది. సో వీడియో కూడా అప్లోడ్ చేయలేకపోయాను. సో ఇప్పుడైతే ఎడిట్ చేసి పెడుతున్నా మీకోసం. సో అలాగే మేము నరుటో బండిలు కూడా తిప్పేసాను గైస్, నేను అది అనుకోకుండా అయితే తిప్పడం జరిగింది. సో చూడండి గైస్ ఇదే బండిల్. అసలు ఆ యానిమేషన్ కానీ ఎఫెక్ట్లు కానీ అసలు లుక్ చేంజింగ్ కానీ ఇంకా మెడికిట్ యానిమేషను అలాంటివన్నీ ఇచ్చుంటే బాగుంది గైస్. సాస్కే బండిలకి అయితే ఇచ్చాడు. సో దీనికి ఎక్స్పెక్ట్ చేశాను కానీ దీనికైతే ఇవ్వలేదు. సో లుక్ చేంజర్ ఒకటి ఇచ్చాడు. సో గైస్ లేవిట్ వదిలేండి, ఇంకా మనకైతే చాప్టర్ 2లో అయితే ఇంకా బండిల్స్ రాబోతున్నాయి. సో అవి అయితే ఇంకా బాగుంటాయి అనుకుంటున్నాను. సో అలాగే మనమైతే చిడోరి అయితే తీసాం. చిడోరి ఫిస్ట్ ఇక్కడ గ్రాండ్స్ కాదు ఫిస్ట్ కదా, ఫిస్ట్ ఓపెన్ చేద్దాం గైస్. ఇదిగోండి గైస్ అసలు చిడోరి ఉంది, అసలు మామూలుగా లేదు. ఆ మెరుపులు తండరు కానీ ఈ సౌండ్ మాత్రం ఎక్కువసేపు వినలేకపోతున్నాం గైస్, అందుకే నేను ఎక్యూప్ అయితే చేయలేదు లాబీలోకి. సో గైస్ మనమైతే ఇప్పుడు లేట్ చేయకుండా సెకండ్ ఈవెంట్ అయితే తిప్పైపోదాం. సో ఆల్రెడీ యానిమేషన్ అయితే మీకు స్టార్టింగ్లో చూపించేశాను కదా, ఆ క్లిప్ అయితే ఎడిట్ చేశాను గైస్. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సాస్కి అయితే తిప్పేద్దాం గైస్. ఇప్పుడు సాస్కి యానిమేషన్ అయితే చాలా బాగుంది గైస్. ఫస్ట్ అయితే మనం బయటకు వచ్చేసి క్లియర్ క్యాచ్ అయితే కొడదాం, బాగా
ఎందుకు?
క్లియర్ క్యాచ్ కొట్టాం. అండ్ మీరు కూడా క్లియర్ క్యాచ్ కొట్టి తర్వాత బండి క్యారెక్టర్ అయితే మార్చండి గైస్. ఫస్ట్ క్యారెక్టర్ మార్చేసి మళ్ళీ క్లియర్ క్యాచ్ అయితే కొట్టండి గైస్. మీరు నేను చేస్తున్నట్టు చేయండి, కంపల్సరీ మ్యాక్సిమం మీకు లక్ అయితే వస్తుంది గైస్. అలాగే నీకు నేను చాలా మట్టుకు డైమండ్స్ సేవ్ చేసి ఇలాగే తిప్పుతాను గైస్, మొత్తం అన్నీ ఇలాగే తక్కువగా తగిలినాయి. కాకపోతే ఈ నరుటో ఈవెంట్ మాత్రం చాలా హైప్ ఇచ్చాడు కాబట్టి ఎక్కువ డైమండ్స్ అయితే పెట్టేసినాయి. సో మనమైతే క్లియర్ క్యాచ్ కొట్టేసి వచ్చేసాం కాబట్టి తిప్పేద్దాం లేట్ చేయకుండా. ఫస్ట్ అయితే మనకు ఫస్ట్ స్పిన్లోనే ఒక టోకెన్ ఇచ్చారు గైస్, చాలా దారుణం గైస్. నేను ఆల్రెడీ సాస్కే కూడా తిప్పేసాను గైస్. సో లాస్ట్ ఈ ఒక్క స్టెప్ మాత్రమే రికార్డ్ అయింది, రిమైనింగ్ అంతా అసలు మొత్తం రికార్డింగ్ అయితే నేను పెట్టడం మర్చిపోయాను గైస్. నేను అసలు రికార్డింగ్లో పెట్టాను అనుకుని మొత్తం స్పిన్ చేసేసాను గైస్. ఆ డైమండ్స్ అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ చూసుకుంటే
అయిపోయి.
అవ్వలేదు గైస్. ఇంకా లాస్ట్లో స్పిన్ చేయకుండా మీకోసం అయితే లాస్ట్ అన్న స్పిన్నింగ్ చూపించాలని చెప్పేసి ఈ వీడియో అయితే అప్లోడ్ చేశాను గైస్. సో మనమైతే 1 2 1 2 ఇలాగే వస్తున్నాయి కానీ ఒక్కటి కూడా 10 రాలేదు గైస్. సో రండి గైస్, మనమైతే లాస్ట్ ఆఫ్ ఆల్ 200 టోకెన్స్ వచ్చేసినాయి. మనమైతే ఎక్స్చేంజ్ అయిపోతున్నాం. ఓ సెకండ్ బండిల్ కూడా అయితే వచ్చేసింది గైస్.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అబ్బా అబ్బా యానిమేషను నైస్ ఇచ్చాడు గైస్. అసలు నేనైతే నరుటోకి ఎక్స్పెక్ట్ చేశాను కానీ సాస్కి ఎంతైనా సాస్కే చేశాడు గైస్. అంతేనా, దీన్ని కూడా ఓపెన్ చేద్దాం. సో మనమైతే ఈవెంట్ క్లోజ్ చేద్దాం. బోయా పాస్ అయితే కొత్తగా ఏదో ఇచ్చినట్టు ఉన్నాడు గైస్. ఇదైతే మరీ అంత లేదు, ఏదో కొద్దిగా యావరేజ్గా ఉంది. మీకు బోయా పాస్ నచ్చినట్లయితే తీసుకోండి గైస్. నేనైతే ఈ ఇయర్ అయితే తీయాలనుకోవట్లేదు గైస్ బోయా పాస్.
అంటే ఏంది, ఎందుకు నీ ఇవన్నీ ఎందుకు?
సో మనమైతే బండిల్స్ అయితే చూద్దాం. బా యాబా అసలు ఏమన్నా ఉంది గైస్ బండిలు. ఆ యానిమేషన్ కానీ ఎఫెక్ట్లు కానీ ఏమన్నా దింపాడు గైస్. సో గైస్ ఈ బండిల్లే కాకుండా మీలో ఎంతమంది అయితే కటానా తీయాలనుకుంటున్నారో కామెంట్ చేయండి గైస్. అలాగే నేను కూడా తీయాలా లేదా అన్నది కూడా కింద కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి గైస్. అండ్ then మనమైతే 4 బండిల్స్ అయితే తీసేసాం కాబట్టి మనకైతే సమనింగ్ అయితే వస్తుంది కదా. సో అది ఎక్కడ ఇక్కడ ఈవెంటా, ఈవెంట్ ఇక్కడ ఎక్కడ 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 సాస్కే బండిల్ తీసేసాం మనం, నరుటో బండిల్ కూడా తీసేసాం. దొరికింది గైస్, ఇదిగోండి గైస్, ఇదిగోండి మన సమ్మనింగ్ జుట్సు అయితే అన్లాక్ అయితే అయిపోయింది మనకి. సో దీన్ని అయితే ఇప్పుడు మనమైతే క్లెయిమ్ చేయబోతున్నాం. మనకైతే పర్మనెంట్ అయితే రాబోతుంది మన అకౌంట్లోకి. సో లేట్ చేయకుండా అయితే మనం అయితే ఓపెన్ చేద్దాం. ఓ అబ్బా యానిమేషన్ సావు కొట్టాడు గైస్. అసలు ఆ ఫ్రాగ్ అసలు యానిమేషన్ ఎలా క్రియేట్ చేశాడో, యానిమీలో ఎలా ఉందో అలాగే క్రియేట్ చేశాడు గైస్ సేమ్. సో దీని అయితే మనం ఎక్విప్ చేద్దాం. ఎక్విప్ చేసి మనం అయితే చూపిద్దాం గైస్. మనం బుయ్య కొట్టి మన ఇమోట్ చూపిద్దాం. మనమైతే ఎక్విప్ చేసాం కదా, ఇది ఎక్విప్ అవ్వలేదేంటి ఎమోట్స్లో? ఇదిగో లాస్ట్లో ఉంది. ఇదేంటిది మనకి ఆల్రెడీ ఎక్విప్ చేసాం కదా, మనకి ఎమోట్ కింద రాలేదేంటి ఇది?
సో గైస్, ఇది ఎక్కడైతే యూజ్ అవుద్దో చూసి చెప్పండి గైస్. ఇదిగోండి గైస్ యానిమేషన్. అసలు వీడియో ఫ్రీ ఫైర్ వాడు ఎలా క్రియేట్ చేశాడో కానీ చాప్టర్ 1ని చాలా బాగా క్రియేట్ చేశాడు గైస్. అసలు మీకు ఈ చాప్టర్ 1 ఎంతమందికి నచ్చిందో అసలు కమెంట్ చేయండి గైస్. అలాగే చాప్టర్ 2 మీకు ఎలా ఉండాలో ఎక్స్పెక్ట్ చేయాలనుకుంటున్నారో, అసలు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్ బాక్స్లో పిన్ చేయడం మర్చిపోకండి గైస్. మీరు కమెంట్ చేయండి గైస్, కమెంట్ చేస్తేనే నాకు మీరు ఏమనుకుంటున్నారో తెలుస్తుంది. సో గైస్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Hope you guys enjoy the video. So మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget the like the video and subscribe to the channel guys. మళ్ళీ మీ ముందుకు కొత్త వీడియోతో ఉంటా. Bye bye.